ఆచార వ్యవహారాలకు, పురాణ ఇతిహాసాలకు పుట్టినిల్లు అయినది ఈ నైమిశారణ్యం. అలానే 108 శక్తిపీఠాల్లో ఒకానొక శక్తిపీఠంగా పరిగణించబడే లలితా పరాంబిక అమ్మవారి హృదయం పడిన చోటు ఇది. 51వ శక్తిపీఠంగా పరిగణించబడుతోంది. ఏ పనన్నా చెయ్యాలి అంటే అమ్మ దయ ఉండాలి. సాక్షాత్తు ఆ అమ్మవారి హృదయం పడిన చోటున ప్రతినిత్యము మన తెలుగువారి ఆశ్రమమైన త్రిశక్తి ధామంలో సామూహిక కుంకుమార్చన అన్నది జరుపబడు. కావున నైమిశారణ్యం వెళ్ళిన ప్రతి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. చక్కటి సౌభాగ్యం, అలానే మనిషిలో మంచి విశ్వాసం పెరగాలన్నా ఆ లలితా పరాంబిక అమ్మవారిని పూజించాలి. ఇలాంటి గొప్ప క్షేత్రంలో మన తెలుగువారి ఆశ్రమం త్రిశక్తి ధామంలో ప్రతినిత్యము కూడా ఆ అమ్మవారి ముందు కుంకుమార్చన అన్నది జరుపబడు.